సంక్షిప్తంగా బైబిల్ చరిత్ర 14వ భాగము, బైబిలు తెలుగు అనువాదము 2వ భాగము. 1831 సంవత్సరంలో మద్రాసు కమిటీ వారు ఆదికాండము మరియు నిర్గమకాండములను 1 నుంచి 22 అధ్యాయాలు ముద్రించారు. మద్రాసు సివిల్ సర్వీస్ ఉద్యోగైన సిపి బ్రౌన్ కూడా బైబిల్ను తెలుగులోనికి అనువదించాడు. బ్రౌన్ తెలుగు భాషలో ప్రావీణ్యుడు. తెలుగు వ్యాకరణాన్ని నిఘంటువును రచించిన పండితోత్తముడు. 1838వ సంవత్సరంలో బ్రౌన్ అనువదించిన లూకా సువార్తను ప్రచురించడం జరిగింది. 1844 సంవత్సరంలో అనువాద సంఘం ఏర్పడింది. లండన్ మిషనరీ సొసైటీకి చెందిన మిషనరీలు RD Johnston, JW Gordon, J Gordon కుమారుడు అనేవారు బైబిల్లో చాలా భాగాన్ని తెలుగులోకి అనువదించారు. బ్రౌన్ తన అనువాద ప్రతిని 1853వ సంవత్సరంలో మద్రాసు ఆక్సిలరీకి అందజేశాడు. బ్రౌన్ అనువదించిన తెలుగు బైబిల్ వ్రాతప్రతిని లండన్లోని బైబిల్ హౌస్ గ్రంథాలయంలో భద్రపరిచారు. 1854 సంవత్సరంలో పాత నిబంధన ప్రచురణ జరిగింది. 1857వ సంవత్సరంలో సవరించిన బైబిల్ను ప్రచురించారు. వారు కాక మరికొందరు కూడా బైబిల్ని తెలుగులోనికి అనువదించారు. జె రెయిడ్ అని లండన్ మిషనరీ సొసైటీ మిషనరీ అనువదించిన ఆదికాండమును 1841వ సంవత్సరంలోనే మద్రాసు ఆక్సిలరీ వారు ప్రచురించారు. అయితే ఆ తర్వాత అనువాద కమిటీ పని నిదానంగా సాగింది. కొత్త నిబంధన అనువాదం వచ్చేసరికి ఏ గ్రీకు మూలప్రతిని ఉపయోగించాలో వీరిలో వీరికి ఏకాభిప్రాయం కుదరలేదు. చివరికి లండన్ మిషనరీ సొసైటీకి చెందిన ఎస్ వార్ట్లా, జాన్ హే అనేవారు ఈ కమిటీ నుండి వేరే సవరించిన గ్రీకు ప్రతి ఆధారంగా సొంతంగా కొత్త నిబంధన అనువదించి 1856వ సంవత్సరంలో ప్రచురించారు. ఈ అనువాదాన్నే మద్రాసు ఆక్సిలరీ వారు 1860లో ప్రచురించారు. పాత క్రొత్త నిబంధనలను కలిపి 1857వ సంవత్సరంలో మద్రాసు ఆక్సిలరీ వారు ప్రచురించిన సంకలనమే తొలి తెలుగు బైబిల్. తెలుగు క్రైస్తవ ఆదికవి చౌదరి పురుషోత్తము కొత్త నిబంధన అనువాదంలో ఎస్ వార్ట్లా, జాన్ హే అనువారికి తన సహాయ సహకారాలు అందించాడు. చౌదరి పురుషోత్తమ వ్రాసిన క్రైస్తవ గీతాలు తెలుగు క్రైస్తవ లోకానికి ప్రశస్తమైనటువంటి ఆణిముత్యాలు. ప్రాచీన హెబ్రీ గ్రీకు ప్రతులు ఆధారముగా అనువదించిన తెలుగు బైబిల్ సవరణ కార్యంలో జాన్ హేకు సహాయము చేయటానికి 1865 సంవత్సరంలో బైబిల్ సొసైటీ ఏర్పరిచింది.